కాకినాడ సిటీ సాంబమూర్తి నగర్లో ఉన్న అందుల పునరావాస కేంద్రం పూర్తిగా శిథిలావస్థకు చేరి గోడలు పడిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంధులు ఆందోళనకు దిగారు. పిఠాపురంలో జరగనున్న జనసేన పార్టీ ఆవిర్భావ సభకు శుక్రవారం జిల్లాకు వస్తున్న పవన్ కళ్యాణ్ తమ దీనపరిస్థితి తెలుపుతూ ఆయన ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయని, తమకు నూతన భవనం నిర్మించాలని మీడియా ద్వారా తెలిపారు.
వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత, విభిన్న ప్రతిభావంతుల ఐక్యత. బ్లైండ్ హోమ్ లో ఉన్న సమస్యను వెంటనే, బ్లైండ్ హోమ్ లో ఉన్న సమస్యను వెంటనే. అయ్యా, ఈరోజు మన కాకినాడ అందుల వసతి గృహంలో ఉన్న మరి నివాసితులందరూ కూడా ఈరోజు మరి నిరసన తెలియజేయడం జరుగుతుంది. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు మీరు మరి మన చిత్రాడ మరి గ్రామానికి ఎలాగైతే విచ్చేస్తున్నారు, మరి కరెక్టే, కానీ మిమ్మల్ని నమ్ముకుని మేము ఓటేసాం, ఇచ్చేస్తున్నారు, మరి కరెక్టే, కానీ మిమ్మల్ని నమ్ముకుని మేము ఓటేసాం. కావున ప్రతి మా యందు దయించి మాకు తక్షణమే ఈ అద్దె భవనంలో ఉంటున్నాం మేము, ఖచ్చితంగా మమ్మల్ని ప్రభుత్వ బిల్డింగ్లోకి మార్చాలని చెప్పి ఈ విధంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి మేము ఎంత పరిస్థితిలో ఉన్నామంటే మాకు చాలా దీన పరిస్థితిలో ఉన్నాం. ప్రతి ఒక్క విద్యార్థి ఫ్రీడమ్గా ఉండి ఫ్రీడమ్గా మరి వాడి సదుపాయాలు వాడు ఉపయోగించుకోవాలంటే మెయిన్ మనకు పర్మనెంట్ బిల్డింగ్ కావాలి. కావున మీరు తక్షణమే స్పందించి మీరు పెద్ద మనసు చేసుకుని విభిన్న ప్రతిభావంతులైన మమ్మల్ని అర్థం చేసుకుని మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఈ వేళ మాకు న్యాయం చేకూర్చారని చెప్పి ఈ సందర్భంగా ఈ మీడియా ముఖంగా మీకు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. మంత్రి గారు, మీరు ఎంతో మందికి మీరు ఎన్నో మేలు చేసి ఉన్నారు. వికలాంగులమైన మమ్మల్ని మేము అర్థం చేసుకోకపోతే మా పరిస్థితి ఏమిటని చెప్పి ఈ మీడియా ముఖంగా మేము మీకు అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.